అదేంటి అంటే మనకి ఎడిషన్లో రెండు వైపులా రాయాలి. ఒక సైడ్ రాస్తానండి ఇంకో సైడ్ రాయను అంటే కుదరదు. రెండు వైపులా రాయాలి కాబట్టి మీరు నొక్కి పట్టి బలవంతంగా రాస్తే, ఫస్ట్ పేజీలో అలా రాస్తే సెకండ్ పేపర్ తిప్పగానే ఆ ప్రింట్ బ్యాక్ సైడ్ కూడా పడిపోతుంది. మళ్ళీ బ్యాక్ ఖచ్చితంగా రాయాల్సిందే, వదిలేస్తానంటే కుదరదు. మీరు అలా రాసినప్పుడు ఏమవుతుందంటే ఇలా రాసి మీరు ఇస్తారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేపర్ వాల్యుయేషన్ చేసేటప్పుడు మనకి ఏసీ రూమ్ లాగా ఏమీ అలాట్ చేయరండి. ఒక స్కూల్లో ఒక రూమ్ అరేంజ్ చేసి ఇస్తారు. మన టైం బాగాలేదనుకోండి అన్ని అలా కలిసి వచ్చేస్తాయి. సో చిన్న ఎగ్జాంపుల్, వాటర్ తాగాలి, వాళ్ళు క్యాప్ తీస్తూ ఉన్నప్పుడు పొరపాటున వాటర్ ఏమైనా ఒలికి పడిపోవచ్చు. పడిపోయిన తర్వాత అక్కడ వరకు చూస్తే ఏమవుతుంది అంటే స్ప్రెడ్ అయిపోతుంది, అంతవరకు స్ప్రెడ్ అయిపోతుంది. కావాలి అంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, నిజమేనా కాదా అనేది మీరు చెక్ చేసుకో. స్ప్రెడ్ అయిపోతుంది. అయ్యో నా వల్లనే కదా ఇలా అయిపోయింది అని చెప్పేసి మార్క్స్ వేయరండి. అంటే లోపం తనదైనా నష్టపోయేది మనమే. అందుకే నేను చాలాసార్లు చెప్తున్నాను, మన సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ అనేది జరగకూడదు. ఏదైనా మిస్టేక్ జరిగింది అంటే అది అవతల వాళ్ళదే కానీ మన వైపు ఉండకూడదు అని చెప్పేసి మీకు చాలాసార్లు చెప్పాను. పెన్ని ఎప్పుడు కూడా లూజ్ గా పట్టుకోవాలి, లైట్ గా రాయాలి. అంటే లెటర్ రాయడానికి ఎంత గ్రిప్ అంత గ్రిప్ ఉంటే చాలు, అలానే గట్టిగా నొక్కి పట్టి రాయాల్సిన అవసరం లేదు. లూజ్ గా పట్టుకోండి, లెటర్స్ అన్ని ఫ్రీగా లైట్ గా వచ్చేలాగా రాయాలి, థిక్గా వచ్చేలాగా రాయకూడదు. మీరు పెన్ పట్టుకునే పొజిషన్ మార్చాలి, అలాగే రాసే పొజిషన్ కూడా మార్చాలి. ఇవి రెండు అప్లై చేశారు అంటే ఫ్యూచర్ లో ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. అసలు ప్రజెంటేషన్ క్లాస్ ఎలా ఉండాలి, ప్రజెంటేషన్ పార్ట్ అంటే ఏంటి అనేది నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. ఇది ఈ రోజు క్లాస్. క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే 10th class వాళ్ళకి 10th కాదు, బోర్డ్ ఎగ్జామ్స్ అందరూ రాయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంటర్ వాళ్ళు రాస్తారు, అందరూ రాయాలి కదా, ఎగ్జామ్స్ రాయాలి కదా. సో ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఎగ్జామ్ పరంగా, హ్యాండ్ రైటింగ్ పరంగా ఏదైనా చిన్న చిన్న టిప్స్ కావాలి, ఇప్పటికిప్పుడే మా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలి, 3 డేస్లో ఇంప్రూవ్ అవ్వాలి, ఎలా ఇంప్రూవ్ అవ్వాలి హ్యాండ్ రైటింగ్ పరంగా అంటే 3 డేస్లో హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలి, 1 డేలో అవ్వాలి, 1 వీక్లో అవ్వాలి, హ్యాండ్ రైటింగ్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, ఎగ్జామ్ ఎలాంటి టిప్స్ వాడాలి, మార్క్స్ పోగొట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలు మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ప్రతిదీ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఆ టిప్స్ అనేది ఏంటి అనేది నేను నేర్పిస్తాను. సో నెక్స్ట్ క్లాస్లో ప్రజెంటేషన్ పార్ట్ ఏంటి అనేది నేర్చుకున్నాం. ప్రజెంటేషన్ పార్ట్ చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఆ పార్ట్ అప్లై చేస్తేనే, అంటే ఆ ప్రజెంటేషన్ పార్ట్ లో ఉన్న పాయింట్స్ అప్లై చేస్తేనే ఫుల్ మార్క్స్ అనేది గ్యాదర్ చేయగలుగుతారు. లేదు అంటే సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు కష్టపడి చదువుతున్నారు, చాలా కష్టపడి చదువుతున్నారు, కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి ఓరల్గా చెప్తాను అంటే కుదరదు. మీ టాలెంట్ ఏంటి అనేది రిటర్న్ రూపంలో రాసి నిరూపించుకోవాలి. సంవత్సరం అంతా ఏం చదివారో వాళ్ళకి అవసరం లేదు, సంవత్సరం అంతా మీరంతా ఏం చదివారో అవసరం లేదు. మీరు రాయిపోయే 3 అవర్స్ ఎగ్జామ్లో మీ టాలెంట్ ఏంటో నిరూపించుకోవాలి. మీరు 3 అవర్సే, 3 అవర్స్లో మీరేంటి, మీ టాలెంట్ ఏంటి అనేది మీరు నిరూపించుకోవాలి. సో ఎగ్జామ్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈజీగా ఎలా రాయాలి, మార్క్స్ ఎలా స్కోర్ చేయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఈరోజు క్లాస్.